హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, చూస్తున్నారు కానీ, సో కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి ట్రాన్స్ఫార్మర్స్లో ఏ టైప్ ఆఫ్ ఫాల్ట్స్ ఉన్నాయి, సో దీనివల్ల మనకి నష్టాలు ఏంటి, అసలు ట్రాన్స్ఫార్మర్ ఫాల్ట్లో ఉందని మనం ఎలా తెలుసుకోగలం అనే దాని గురించి ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. సో జనరల్గా transformer faults అనేవి అసలు ఎలా వస్తాయంటే, transformer faults are nothing but electrical and mechanical failures. Electrical పరంగా ఏమైనా ఫెయిల్యూర్ ఉన్నా, మెకానికల్ పరంగా ఏమైనా ఫెయిల్యూర్స్ ఉన్నా కంపల్సరిగా అవి transformer faults కింద వస్తాయన్నమాట. సో ఈ ఎలక్ట్రికల్ అండ్ మెకానికల్ ఫెయిల్యూర్స్ ఏవైతే ఉన్నాయో ట్రాన్స్ఫార్మర్ యొక్క పర్ఫార్మెన్స్ అలాగే సేఫ్టీ, లైఫ్ని కంప్లీట్గా ఎఫెక్ట్ చేస్తాయి. ఈ transformer faults అనేవి టూ కేటగిరీస్గా విభజించబడ్డాయి అన్నమాట. అంటే ఒకటి internal fault and external fault. Okay, ఇప్పుడు మనం ఇంటర్నల్ ఫాల్ట్స్ గురించి మాట్లాడుకుందాం. ఇంటర్నల్ ఫాల్ట్స్ అంటే అంటే ఏంటంటే ట్రాన్స్ఫార్మర్ ఇంటర్నల్ అంటే లోపల ఏముంటాయి ట్రాన్స్ఫార్మర్ లోపల వైండింగు, కోర్. ఓకే, ఈ వైండింగు కోర్ యొక్క ఫాల్ట్స్నే మనం ఇంటర్నల్ ఫాల్ట్స్ అని అంటాం. సార్ ఇప్పుడు వైండింగ్లో ఏ ఏ ఫాల్ట్స్ వస్తాయి సార్ అంటే, వైండింగ్స్లో ఎక్కువగా ఫాల్ట్స్ ఏ ఫాల్ట్స్ వస్తాయి? Phase to phase, phase to earth fault, turn to turn short circuit అయినప్పుడు ఈ వైండింగ్లో ఫాల్ట్స్ అనేవి వస్తాయి. ఇవి ఎందుకు జరుగుతాయి సార్ అంటే, ఇన్సులేషన్ అనేది కరెక్ట్గా బ్రేక్ డౌన్ అవ్వకుండా, ఫెయిల్యూర్ అవ్వకుండా ఉంటే ఈ ఫాల్ట్స్ అనేవి రావు. వస్తే phase to phase, phase to earth, turn to turn short circuit అయ్యే ఫాల్ట్స్ అనేవి ఉంటాయన్నమాట. మరి కోర్ దగ్గర కోర్ దగ్గరకు వస్తే కోర్లో ఎటువంటి ఫాల్ట్స్ ఉంటాయంటే, ఇందులో కూడా ఇన్సులే ఇన్సులేషన్ అనేది బ్రేక్ డౌన్ అయినప్పుడు, అలాగే కోర్ అనేది ఓవర్ హీట్ అయినప్పుడు ఈ యొక్క కోర్కు సంబంధించిన ఫాల్ట్స్ అనేవి అకర్ అవుతాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు మనం ఎక్స్టర్నల్ ఫాల్ట్స్కి వస్తాం. ట్రాన్స్ఫార్మర్లో ఎక్స్టర్నల్ ఫాల్ట్స్ అంటే ఏంటంటే, ట్రాన్స్ఫార్మర్కి ఏదైతే లోడ్ అయితే కనెక్ట్ చేస్తామో, సమ్ మెషినరీస్, ఒక ఫ్యాక్టరీ, సమ్ బ్రేకర్ ఏదైనా కానివ్వండి, సర్క్యూట్ బ్రేకర్స్, ట్రాన్స్ఫార్మర్ బయట ఏవైతే కనెక్ట్ చేస్తామో ట్రాన్స్ఫార్మర్ తో ట్రాన్స్ఫార్మర్ అండర్లో ఉన్న సర్క్యూట్స్ ఏమైనా షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు, ఏమైనా సంథింగ్ అబ్నార్మాలిటీస్ ఉన్నప్పుడు ఈ ట్రాన్స్ఫార్మర్లో కూడా ఫాల్ట్స్ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఓకే, అవి ఏంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఎక్స్టర్నల్ ఫాల్ట్స్కి వచ్చేటప్పటికి ముందుగా ఓవర్లోడ్ అనమాట. ట్రాన్స్ఫార్మర్ ఓవర్లోడ్ అవుతూ ఉంటుంది ఒక్కొక్కసారి, అది మనకు తెలీదు. ట్రాన్స్ఫార్మర్ ఓవర్లోడ్ ఎందుకు అవుతుంది సార్ అని అంటే, మన ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీ ఏదైతే ఉందో దానికి మనం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లోడ్ మాత్రమే కనెక్ట్ చేయాలి ట్రాన్స్ఫార్మర్కి. ఓకే, ఎప్పుడైతే మనం సెవెంటీ ఫైవ్ కంటే దానికి ఫుల్ లోడ్ కనెక్ట్ చేసామో అప్పుడు కంపల్సరీగా ఓవర్లోడ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. ఓకే, సో ఈ ఓవర్లోడ్ అయ్యే ఛాన్స్ ఉన్నప్పుడు ఏమవుద్ది, ఎక్సెస్ కరెంట్ అనేది తీసుకోవడం వల్ల వైండింగ్స్ ఓవర్ హీట్ అయ్యి వాటి యొక్క లైఫ్ అయిపోవడం, ఏదో ఇన్సులేషన్ బ్రేక్ డౌన్ అవడం, కంపల్సరీగా ఏదో ఒక ఫాల్ట్ అనేది క్రియేట్ అవుద్ది, internal or external. Okay, next వచ్చేటప్పటికి X external short circuit. Okay, ఈ ఎక్స్టర్నల్ షార్ట్ సర్క్యూట్ అంటే ట్రాన్స్ఫార్మర్ ఇప్పుడు మనం కోర్లో చెప్పుకున్నాం, వైండింగ్స్లో చెప్పుకున్నాం. ఎక్స్టర్నల్ షార్ట్ సర్క్యూట్స్ ఎప్పుడు అవుతాయి సార్ అని అంటే ఎక్స్టర్నల్ ఏమైనా జరగవచ్చు, ఇన్సులేషన్ ఫెయిల్యూర్ అయ్యి, లేకపోతే రెండు ఫేస్లు టచ్ అవ్వడం వల్ల ఇలా జరగవచ్చు అనమాట. ఆ సమయంలో షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు మనకి హై యాంపరేజెస్ అనేవి క్రియేట్ అవుద్ది అనమాట. అక్కడ హై కరెంట్ అనేది క్రియేట్ అవుద్ది, ప్రొడ్యూస్ అవుద్ది. ఇన్ కేస్ అక్కడ మధ్యలో ఏమైనా బ్రేకర్ ఏమైనా దాని యొక్క ఫంక్షనింగ్ అనేది కరెక్ట్గా లేదనుకోండి, ఆ ఎఫెక్ట్ ఎక్కడ పడుతుంది, ట్రాన్స్ఫార్మర్ దగ్గర పడుతుంది. ఓకే, ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఆ ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి బ్రేకర్ ఏదైతే ఉందో దాన్ని కూడా ప్రాపర్ సైజింగ్ అండ్ సెలక్షన్ అనేది కరెక్ట్గా ఉండాలి. Okay, next earth fault. Earth fault ఎలా వస్తుంది సార్? సో ఎర్త్ ఫాల్ట్ ఎలా క్రియేట్ అవుద్ది? ఇప్పుడు ఒక కేబుల్ ఉందండి, ఆర్మర్ కేబుల్ ఉంది, సమ్ కేబుల్ ఉంది, మూడు ఫేజులు, ఒక న్యూట్రల్, ఒక ఆర్మర్ కూడా ఉంటుంది కదా. ఇన్ కేస్ ఆ కేబుల్కి ఏదైనా ఇన్సులేషన్ ఫెయిల్యూర్ అయ్యింది, ఎక్కడో కట్ అయిపోయింది, ఏదో జరిగింది, మాయిశ్చర్ అయిపోయి మొత్తం ఇన్సులేషన్ అంతా కాలిపోయి ఏదో డ్యామేజ్ అయిపోయి అది ఏమైంది, ఆర్మర్ వైర్కి టచ్ అయింది అనుకోండి, అప్పుడు ఏమవుద్ది, అక్కడ ఒక ఎర్త్ ఫాల్ట్ అనేది క్రియేట్ అవుద్ది. ఆ ఎర్త్ ఫాల్ట్ ఎందుకు క్రియేట్ అయింది, ఇన్సులేషన్ ఫెయిల్యూర్ వల్ల ఎర్త్ ఫాల్ట్ అనేది క్రియేట్ అయింది. సో ఇక్కడ మీరు చూసుకోండి, ట్రాన్స్ఫార్మర్లో ఎక్కువగా ఇన్సులేషన్ ఫెయిల్యూర్స్, ఇన్సులేషన్ గురించి ఎక్కువ ఇచ్చాడు అనమాట. సో ఇన్సులేషన్ అనేది చాలా కరెక్ట్గా ఉండాలి. ఓకే, ఇది లేకపోతే కంపల్సరీగా ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్యూర్స్ అనేవి ఉంటాయి. మ్యాక్సిమం అలా జరగవు, అందుకే చెప్తున్నాను. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి high voltage spikes, lightning or surge surges అని అంటాం, హై సర్జెస్. ఈ హై వోల్టేజ్ స్పైక్స్ ఏమవుతుందంటే ఇన్సు ఇన్సులేషన్ని డ్యామేజ్ చేస్తాయి. ఓకే, హై వోల్టేజ్ వచ్చినప్పుడు ఇన్సులేషన్ డ్యామేజ్ చేసేస్తాయి. ఓకే, బర్నింగ్స్ ఎక్కువ ఎక్స్ప్లోజన్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. ఆ సమయంలో మనకి ఇలా ఇన్సులేషన్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇదేమంటారు దీన్ని, contamination, oil contamination, oil leakage అంటాం. ఆయిల్ లీకేజెస్ అనేవి కరెక్ట్గా ఉండకు ఉండాలని ఉండకూడదు, ఆయిల్ లీకేజెస్ అనేవి ఉండకూడదు. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి బుషింగ్స్, బుషింగ్స్ ఫెయిల్యూర్ అవుతాయి బుష్లు. అది ఎందుకంటే ఇప్పుడు ఒక బుష్ అనేది ఎందుకు ఫెయిల్యూర్ అవుద్ది అంటే ఏమైనా బుషెస్ పైన ఏమైనా క్రాక్స్ ఉన్నా, మాయిశ్చర్ ఉన్నా అది ఎక్కడికి దారి చేస్తుంది? ఈ యొక్క క్రాక్, ఈ క్రాక్స్ బుషెస్ మాయిశ్చర్ అనేది ఏమవుద్దంటే ఈ ఇన్సులేషన్ ఫ్లా ఫ్లాష్ ఓవర్కి దారితీస్తాయి అన్నమాట, bushes flash over. Okay, so ఇవన్నీ మనకి ఫాల్ట్స్ అన్నమాట. Okay, transformer external faults. ఇప్పుడు ఒక ట్రాన్స్ఫార్మర్ ఫాల్టీగా ఉంది అని మనం ఎలా తెలుసుకోవాలి సార్? ఒక ట్రాన్స్ఫార్మర్ ఫాల్టీగా ఉందంటే దాని యొక్క టెంపరేచర్ ఏదైతే ఉందో సడన్గా రైజ్ అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి దాని యొక్క ట్రాన్స్ఫార్మర్ యొక్క సౌండ్ అనేది అన్యూజువల్గా ఉంటుంది. రన్నింగ్లో ఉన్నప్పుడు, నార్మల్గా ఉన్నప్పుడు ఒక సౌండ్ వస్తుంది, హమ్మింగ్ సౌండ్ లాగా వస్తుంది. అన్యూజువల్ అంటే రన్ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఒక సౌండ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ ప్రొటెక్షన్ రిలే ఏదైతే ఉందో ట్రిప్ అవుతూ ఉంటుంది ప్రతిసారి. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ గ్యాస్ ఫార్మేషన్ ఇన్ ఆయిల్, ఆయిల్లో గ్యాస్ ఫార్మేషన్ అనేది ఉండడం వల్ల మనకి ఏమవుద్దంటే ఈ యొక్క బుచ్‌హోల్జ్ రిలే అనేది ట్రిప్ అయిపోద్ది. ఓకే, దాంతోపాటు ఆయిల్ లీకేజ్, ఆయిల్ అనేది లీక్ అవడం ఉండడం రేడియేటర్ ఫిన్స్ దగ్గర, లేదంటే ఇన్ సమ్ ఎక్స్ట్రా బయట ఎక్కడైనా బాడీ ఏమైనా లీకేజెస్ ఉండడం, అలాగే ట్రాన్స్ఫార్మర్ కలర్ ఏమైనా చేంజ్ అయిపోతే ఈ యొక్క ట్రాన్స్ఫార్మర్లో ఫాల్ట్స్ అనేవి అక్కర్ అవుతాయి. సో ఇవన్నీ ట్రాన్స్ఫార్మర్ యొక్క ఫాల్ట్స్ క్రియేట్ అవ్వడానికి గల కారణాలు enter mechanical and electrical failures అని అందుకే చెప్పాను. ఓకే, సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanking you.